ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ అరవపల్లి ప్లే గ్రౌండ్ నందు ఈరోజు జరిగినటువంటి అన్నదాన కార్యక్రమం చాలా అత్యంత వైభవముగా కన్నుల పండుగగా జరిగింది. అలాగే నందలూరు మండలం అరవపల్లి ప్లే గ్రౌండ్ నందు ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మార విజయ్ కుమార్ అలాగే వారి సతీమణి అయినటువంటి ముత్యాల చందనప్రియ గారు, వారు వారి కుటుంబ సభ్యులు అత్యంత వైభవముగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే వారి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృపాదయ ఆశీస్సులు కలగాలని శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ తెలియచేశారు. అలాగే నా తరపున కూడా వారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జరిగినటువంటి అన్నదాన కార్యక్రమం ముందు స్వామివారు బండాత్కురు శివ శర్మ గారి ఆధ్వర్యంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే స్వామివారి అన్నదాన కార్యక్రమంకి మన విగ్ర విగ్రహదాతలైనటువంటి మహంకాళయ్య సార్ గారు, వారు సతీమణి వారి కుటుంబ సభ్యులు కూడా హాజరవడం, అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ స్వామివారి తీర్థ ప్రసాదాలకు అందరూ రావడం చాలా చక్కటి పరిణామంగా భావిస్తున్నాను. అలాగే అలాగే అన్ని దానాల కల్లా అన్నదానం అనేది చాలా గొప్పది. అన్నదానం అంటే ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని దానం చేయడం, ఇది ఒక పవిత్రమైన దాన ధర్మంగా అందరూ భావిస్తూ ఉంటారు. చాలా చక్కటి విషయం ఇది. ఎందుకంటే అన్నాన్ని మనం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అన్నదానం చేయడం వల్ల ఇది గొప్ప దైవకార్యంగా అందరూ భావిస్తారు. కాబట్టి అన్నదాతలకి, విగ్రహదాతలకి, అలాగే విఘ్నేశ్వరుడి ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ తరపున అలాగే నా తరపున వారి వారి కుటుంబ సభ్యులకి విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులకి, అలాగే చుట్టుపక్కల గ్రామస్తులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే మార కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమంకి అత్యంత వైభవంగా తీర్థ ప్రసాదాలు అందజేసిన మన మార విజయ్ కుమార్ వారి సతీమణి అయినటువంటి ముత్యాల చందన చందనప్రియ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని దానాలే కల్లా అన్నదానం చాలా గొప్పది. అలాంటి అన్నదానం నిర్వహించిన వారి వారి కుటుంబ సభ్యులకు కూడా స్వామివారి ఆశీస్సులు మరోసారి కలగాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరూ అన్నదానంలో వచ్చి పాల్గొన్నారు. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా రావడం చాలా సంతోషమైన విషయం. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లి గ్రామం నందు ఈరోజు చాలా అద్భుతంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. చిన్న పిల్లలు కూడా వారి వంతు వారు సహాయ సహకారాలు అందించారు. అలాగే వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా అన్నప్రసాదాలను సమకూర్చడం జరిగినది. అలా అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నారు, చాలా చక్కటి వంటలన్నీ మనం చూస్తున్నాం. అలాగే మహిళలకు కూడా సపరేట్గా ఒక బ్లాక్ చేసి పెట్టడం జరిగింది, ఓన్లీ మహిళల కోసమే ఒక సైడ్ అంతా. అలాగే వచ్చిన ప్రజలందరికీ చక్కటి మినరల్ వాటర్ సదుపాయం, అలాగే భోజన సదుపాయాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఐటమ్స్ చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే కమిటీ సభ్యులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు. అలాగే ప్రతి ఒక్కరూ వారి వంతు వారు ఎటువంటి వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా చక్కటి అన్నప్రసాదాలు అందజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మున్ముందు మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని కోరుకుంటూ, అలాగే ఈ ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా అన్నదాన కార్యక్రమం మీరు అందరూ చూస్తున్నారు. అలాగే ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చి, అలాగే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, వారు వారి కుటుంబ సభ్యులు అందరూ చల్లగా ఉండాలని, స్వామివారి కృపాదయ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చుట్టుపక్కల నుంచి వచ్చిన మహిళలు, చాలామంది పెద్దలు అందరికీ చాలా చక్కటి భోజన సదుపాయాలను అందజేసిన కమిటీ సభ్యులకి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా చక్కగా జరిగింది ఈరోజు అన్నదాన కార్యక్రమం. చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగినది. అలాగే ప్రజలు కూడా వారి వంతు వారు చాలా చక్కగా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరిగింది. అలాగే ఎంత చెప్పుకున్నా తక్కువే, అన్ని దానాలే కల్లా అన్నదానం చాలా గొప్పదని ముందుగానే చెప్పాను. అలాగే అన్నదానానికి సహకరించిన మారే విజయ్ కుమార్, శ్రీమతి ముత్యాల చందనప్రియ గారు, వారి వారి కుటుంబ సభ్యులు మరోసారి ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ముఖ్యంగా ఇంకా కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకోవాలి. ఏంటంటే, ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి శాశ్వతంగా వస్తు సామాగ్రి సహకరించిన దాతలు చాలామంది ఉన్నారు. వారికి అలాగే మన నందలూరు జిల్లా పరిషత్ హై స్కూల్ సంబంధించి కొంతమంది పూర్వ విద్యార్థులు కూడా వారి వంతు పెద్దలు సహాయ సహకారాలు అందజేయడం కూడా జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ పేరు పేరున సహాయ సహకారాలు అందించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలాగే విఘ్నేశ్వరుని ఆశీస్సులు మండల ప్రజలకు, గ్రామస్తులకి అందరికీ కలగాలని, అలాగే పేరు పేరున సహాయ సహకారాలు అందించిన వారందరికీ శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ తరపున అలాగే నా తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఇంకా మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.